ప్రియమైన నా అన్నదమ్ములకి, నా వదినలకి నాదొక విన్నపం. మీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను ఈరోజు. ఎందుకంటే నేను ఎన్నో విషయాల్లో అది కరెక్టా కాదా అనే నిర్ణయం లేకుండా తీసుకొని ఎన్నో తప్పులు చేశాను. ఫైనాన్షియల్గా ఎంతో ఖర్చులు పెట్టేశాను. జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాను ఒక విధంగా. అందరూ ఎవరో డబ్బులు వస్తే, ఎవరో డబ్బులు ఇస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, కానీ నా కష్టం నాకు తెలిసి, ప్రతి ఒక్క రూపాయి కూడా ఆ కష్టం విలువ తెలిసి నేను డబ్బులంటే లెక్క లేకుండా ఖర్చు పెట్టానంటే దానికి ఏదో ఒక అర్థం ఉంటుందని నేను విన్నవించుకుంటున్నాను. నా చిన్నతనంలో 10 సంవత్సరాల వయసులో నాకు సినిమా పిచ్చి పట్టింది. వదిన, చిన్నొదిన ఉమా వదిన, నడుపొదిన పార్వతమ్మ వదిన, పెద్దొదిన రాణమ్మ వదిన, నువ్వు నాకు తల్లి లాంటి దానివి, బాగా చూసావు, ఇంటికి దీపం పెట్టావు. పెద్దన్న పెద్ద వదిన అంటే చాలా ఇష్టం. సో మీ అందరికీ చెప్పడం, బుజ్జన్న నడుపన్న వాళ్ళకి ఎంత మర్యాద ఇచ్చినా పెద్దన్న అంటే ఒక సపరేట్ గౌరవం నాకుంది. అది ఎందుకు అని అంటే మీకు ఒక నాలుగు మాటలు చెప్తాను. మా అన్న నాకు అన్నే కాదు, తెలియకుండా ఒక గురువు లాంటోడు. ఎందుకు గురువు లాంటోడు అంటే, మా అన్నను చూసి నేను అక్షరాలు గుండ్రంగా రాసేది నేర్చుకున్నా. మా అన్నను చూసి నేను భజన పాటలు నేర్చుకున్నా. మా అన్నను చూసి నేను వ్యవసాయం చేసే పని తీరు ఎంత అందంగా చేయాలా, ఎలా భూమిని ఎలా శుభ్రంగా పెట్టుకోవాలని ఒక శుభ్రత నేర్చుకున్న పనిలో కూడా. తర్వాత స్టైల్ కూడా మా అన్న తల సైడ్కి తిప్పి ఇలా అంటుంటే నేను అలాగే ఇంటి దగ్గర ఒక అద్దం అంతలో పెట్టుంటే ఆ అద్దంలో చూసి దూకునేటోడిని. ఆ చిన్న వయసులో మా అన్న నన్ను భుజాల మీద ఎత్తుకుని, ఏదో నాకు హెల్త్ బాగాలేకపోతే తిరుపతి దాకా రావాల్సి వస్తే గాదింగ్ దాకా మధ్యలో ఒక్కసారి మాత్రం ఆపి భుజాల మీద ఎత్తుకుని వచ్చాడు. ఆ విధంగా మా అన్న నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా అన్నను చూస్తే భయం. ఇవన్నీ మాకు ఎందుకు చెప్తున్నాను మీరు అనుకోవచ్చేమో. ఈ సినిమా పిచ్చి మన పక్క ఊళ్ళల్లో ఎవరికి కూడా లేదు వదిన. అది ఆ పిచ్చి కూడా మా అన్న వాళ్ళ వల్ల ఒకవైపు నాలుగు రకాలుగా నాకు ఆ పిచ్చి వస్తే ఒక రకం మా అన్నోళ్ళు కూడా. అది ఎందుకంటే మన ఇంట్లో మా బుజ్జన్న వీధి నాటకం ఆడినోడే, మా నడుపన్న ఆడవేషం దూరదొండి కట్టాడు మైరావణ చరిత్రలో, మా పెద్దన్న బ్యారెండి నేను చిన్నప్పుడు కట్టి ఆయన ఎగిరింది చూశాను ఆడవేషం వేసి. సో మా అన్న దగ్గర ఒక క్వాలిటీ ఏంటంటే, మేమందరూ ఈ వీధి నాటకాల్లో స్టార్ట్ చేసేటప్పటికి, మాకు వయసు వచ్చి స్టార్ట్ చేసేటప్పటికి ఆయన ఒక్కసారిగా ఆపేశాడు. ఎంత గొప్పోడో కదా అన్నయ్య. స్ట్రైట్గా మీతోనే మాట్లాడతాను. మా వదిన చెప్పాను మీరంటే ఎంత ఇష్టమని. నేను ఇప్పుడు మీతోనే మాట్లాడతాను అన్నయ్య. నా మనస్ఫూర్తి చెప్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేనంత ఇష్టం. కానీ నా బతుకు మొత్తం లెక్కలేని బతుకు అయిపోయింది. ఎందుకు అయిపోయింది అలాగంటే, డబ్బులు నేను లెక్కించలేదు, వయసును కూడా లెక్కించలేదు. నేను ఇంకా 20 సంవత్సరాల పిల్లోడు అనుకుంటూనే ప్రవర్తిస్తూ వచ్చాను. నా వయసు 50 సంవత్సరాలు అయిపోయింది. ఏదో తెలియని శక్తి నన్ను నడిపిస్తూ వచ్చింది. లక్ష లక్షలు నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాను. అయినా అన్నయ్య మీకు చెప్తున్నా, నేను చాలా మొండోడిని అన్నయ్య. ఆ మొండితనం నన్ను కష్టాల పాలు చేసింది. ఓకే, ఎంత మొండోడిని అంటే చదువు ఇంటర్లో అయిపోయిన చదువుని డిగ్రీ చదవాలని 3 సార్లు 94లో ఒకసారి ఫీజు కట్టాను ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ, చేయలేకపోయా. పెళ్ళి అయిపోయింది. ఆ సరదాలో మళ్ళీ కూడా చేసుకుందాం అనుకున్నా. 2004లో చేయలేకపోయినా. మళ్ళీ 2014లో డిగ్రీ కంప్లీట్ చేసి నేను వరదారెడ్డి బిఏ అని బోర్డు వేసుకున్నా. ఆ బిఏ ఎందుకు కావాలనుకున్నానంటే అది కూడా సినిమానే అన్నయ్య. రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి వీళ్ళందరూ బిఏ అని వెనకాల వేసుకునేవాళ్ళు. ఆ సినిమాలు పిచ్చి నన్ను ఆ బిఏ నాకు కావాలా అని వేసుకున్నా. తర్వాత బిడ్డ, పిల్లలే పుట్టరనే పరిస్థితిలో నేను ఈ జీవితంలో బిడ్డను చూడాలనుకుని ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టాను ఆ రక్తంతో ఒక బిడ్డను కనుక్కున్నాను అన్నయ్య. నేను మొండోడిని అన్నయ్య. నేను వదిలిపెట్టను అంటే దాన్ని వదిలిపెట్టను, కానీ ఎవరికి హాని అయితే చేయలేదు. ఇది మీకంతా చెప్పాలని అనిపించి చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే సినిమా చాలా వరకు సినిమాల కోసం తిరిగి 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 అలసిపోయిన నేను వదిలేసి, పిల్లలు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టరు, మీ మిస్సెస్కి ఎంత ప్రాబ్లం అని చెప్పి డాక్టర్స్ అన్నాక నాకు ఏది లేకుండా పోయింది. నాకు ఆలోచన తాగుబోతాయను మొత్తం కొల్లబొట్టేశాను. తర్వాత అనుకోని పరిస్థితుల్లో బిడ్డ పుట్టే అవకాశం వచ్చి బిడ్డను కనుక్కున్నాను. ఆ తర్వాత అట్ the same time బిడ్డ పుట్టి ఒక 3 నెలలు 4 నెలలు అవ్వగానే నాకు సినిమా అవకాశం వచ్చింది. మహానుభావుడు రాజీవ్ రెడ్డి అనే ఆయన బెంగళూరులో నాకు రాజన్న మగ అనే సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు 2 లక్షల రూపాయల పైన ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేశాడు. ఇంతవరకు కూడా కరోనా టైం నుంచి ఇప్పటిదాకా ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు నాకు. అంటే నేను అదృష్టవంతుడిని ఆ విషయంలో, నాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు భగవంతులు. అందువల్లనే నేను ఇవన్నీ కూడా చేయగలిగినానని నేను చెప్తాను. అయితే ఇవి ఎందుకు నేను చెప్పడం అంటే, నేను ఈ సినిమాల వల్ల తిరుపతిలో చాలా వ్యవసాయం, ఈ సినిమాల వల్ల చాలా రిస్క్ తీసుకున్నా. ఇట సినిమా పిలిచినప్పుడు మందులు కొట్టలేక వ్యవసాయంలో లాస్ అయిపోయినానని అంటానే కానీ వ్యవసాయంలో ఇంత లాస్ అయిన వాళ్ళు ఎవరు లేరన్నయ్య. ఎందుకు లేరు అంటే నేను మీతో అన్నా ఇటు వస్తుంది అట్టు వస్తుంది ఇటు సంపాదించేస్తాను అన్న. సంపాదించాలంటే వ్యవసాయంలోనే ఉండాలి కానీ వేరేది ఉండకూడదు. కానీ నేను వ్యవసాయం చేస్తూ ఆ సమయంలో ఏదో ఒకటి చేసేద్దాం అనుకున్నాను. సినిమా కూడా ఒకసారి స్టార్ట్ చేస్తే 10 రోజులు షూట్ ఉందంటే ఆ 10 రోజుల టైంలోనే మునగ చెట్లు పూత పిందె అవి వచ్చినప్పుడు దాన్ని కొట్టలేకపోతే అవి సర్వనాశనం అయిపోతాయి. సో అది రెండు నేను మెయింటైన్ చేయడం తప్పు. వ్యవసాయాన్ని ఆపేసి అట్లనే చేస్తుండాల్సింది. ఆ తప్పు వల్ల కొన్ని లక్షలు లాస్ అయినాను. ఇప్పుడు కాలక్రమేణా 20 రోజులుగా నిద్ర లేకుండా పోతే నేను ఇంతవరకు కూడా నేను ఎవరి మీద ఆధారపడకుండా నేను బతకగలను అనేటప్పుడు ఈ పెయిన్ ఎప్పుడు వచ్చిందో భయం వేసింది నాకు. అప్పుడు 15 రోజులుగా నిద్ర లేకుండా ఆలోచించి ఆటో తోలద్దని డాక్టర్ అంటే ఈ పక్క మొత్తం పెయిన్ వచ్చి మెడ వెనకాల 3 ఎముకలు వరుసగా నలిగి ఏదో అరిగిపోయినాయని చెప్పి డాక్టర్ చెప్తే ఈ భుజం నొప్పి వస్తే ఈ చెయ్యి గేరేయలేను, ఎడం కాలు రాడ్డు ఉంది, కాలు ఇరిపి రాడ్డు ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయం. ఈ ఎడమ కాలు ఎడమ చెయ్యి రెండు నాకు సరిగ్గా పనిచేయలేకపోతే ఆ కారే కాదు ఆటో కూడా తోలేని పరిస్థితి అయిపోయినప్పుడు నేను ఏం చేయాలని 15 రోజులు 20 రోజులుగా చాలా మదన పడ్డాను నా మనసులో. కానీ నేను ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, ఇన్ని సాధించాను. ఇంక అప్పు అన్నయ్య, అప్పు గురించి చెప్తే నీకు ఒక లెక్క చెప్తానన్నయ్య. మీ మరదలు ప్రభాకి చెప్పాను ఇంతకుముందు. నా అప్పు 47 లక్షలు ఉండింది ముందు. నేను ఇంతకుముందు వీడియోలో చేసినప్పుడు 47 లక్షలు అక్షరాల. ఇప్పుడు ఆస్తి ఇల్లు అంతా అమ్మి పోను 29.5 లక్షలు లెక్కేస్తే మొన్న నా చేతిలో ఏమీ లేదు. కానీ కొత్త ఆటో ఉండింది కదా, అది కూడా ఈ సినిమాలలో చేస్తూ వ్యవసాయం చేస్తూ దాన్ని మెయింటైన్ చేయలేక సినిమాకి వెళ్ళిన తర్వాత ఈ డ్యూలు కట్టలేక దాన్ని కూడా ఆపేశాను. కానీ అన్న ఇదంతా నేను ఎందుకు చేశానంటే చిన్నతనంలో నేను సినిమా పిచ్చి పట్టిన తర్వాత సినిమా పిచ్చి యాక్టర్ని కాదన్నయ్య, డైరెక్టర్ అవ్వాలని నేను సినిమాలోకి ఎంటర్ అయ్యాను. ఆ కష్టాలు చూసి నేను యాక్టర్ అవ్వాలనుకున్నా. అప్పట్లో 150 కథలు రాశాను. ఈ 150 కథల్లో బ్రహ్మాండమైన కథలు వేణు నా ఫ్రెండ్, మన కొడుకు వేణు పేరు, మనకి వేణుగోపాల స్వామి కులదేవుడు కాబట్టి వేణు నా ఫ్రెండ్ అనేది తొలి కథగా స్టార్ట్ చేశాను. ఆ స్టోరీ చెప్తే బ్రహ్మాండం ఉంటుంది. కానీ గోపాల గోపాల అనే సినిమా వస్తే అది ఇంకెందుకు మనకి తీసిన కాపీ అవుతుందని చెప్పి దాన్ని రౌండప్ చేసా. ఇంకోటి సత్యం సినిమా అని ఒకటి, సత్యం సినిమా వచ్చింది. దాని స్టోరీ అమ్మకి సంబంధించి నేను ఒక డ్రైవర్గా గొప్ప ఆర్టిస్ట్ అయినట్టుగా ఒక కథ రాసుకుంటే అది వచ్చేసి ఆ కథ చించేసా. ఈ విధంగా 150 కథలు నేను రాసి పెట్టుకున్నా. అది మన కూతురు గీతకు కూడా తెలుసు.
ఈ పిచ్చి నాకు పోకుండా ఎవరెవరో నన్ను కామెంట్ చేసి ఎక్కిరింపులు ఇస్తే నేను ఎట్టైనా సాధించాలనే తపంతో ఎంతోమంది బాధలు, ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ డబ్బుల్ని సమయానికి ఇవ్వకుండా తోసుకుంటూ వచ్చి నేను అనుకునింది ఏదో అది సాధించేంత వరకు వదిలిపెట్టకుండా నా పిచ్చి అయితే తీర్చుకున్నాను అన్నయ్య. ఈ కథలు ఈ రోజు నుంచి నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నాది 4-5 రోజుల ముందు మానిటైజేషన్ అయిపోయింది నా యూట్యూబ్ ఛానల్. నేను ఇప్పుడు ఒక యూట్యూబరు, ఒక ఆర్టిస్ట్. ఇంతవరకు నేను ఏ వీడియోలో కూడా నేను యూట్యూబర్ అని చెప్పలేదు, ఆర్టిస్ట్ అని చెప్పలేదు. ఎందుకు ఆ మాటలు చెప్పలేదంటే, మానిటైజేషన్ అయ్యేదాకా యూట్యూబ్ పార్ట్నర్ అవ్వడు, అది అందరికీ తెలిసిందే. సో కాకనే నేను యూట్యూబర్ అనే దానికి నాకు అర్హత లేదు, నేను ఎక్కడ కూడా నేను యూట్యూబర్ అనే మాట నేను చెప్పలే. ఈరోజు నేను యూట్యూబర్. ఆర్టిస్ట్ అనే మాట ఎక్కడ ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నాను అనే మాట తప్ప నేను ఆర్టిస్టు అని కూడా నేను ఎవరికీ చెప్పలేదు. ఈ రోజు నుంచి నేను ఆర్టిస్ట్నే. ఎందుకు ఆర్టిస్ట్ అంటే, మా తమ్ముడు ఆర్టిస్ట్ అని నేను ఎవరికైనా చెప్తే కూడా చెప్తాను చూడండి అన్నయ్య. 7-8 షార్ట్ ఫిల్మ్స్, 7 సినిమాలు కంప్లీట్ చేశాను. కానీ రెమ్యునరేషన్ అనేది ఒక్కొక్క దాంట్లో ఇచ్చారు, ఒక్కొక్క దాంట్లో ఇవ్వలేదు. ఒక పెద్ద స్థాయి ఇస్తే తప్ప దాంట్లో డబ్బులు రావని అందరికీ తెలుసు అన్నయ్య. కానీ ఈ పిచ్చి ఎలా ఉంటుందంటే, దీని కష్టం ఎలా ఉంటుందంటే మీకు ఎవ్వరికీ తెలియదు అన్నయ్య. నేను ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఏంద్రా వీడు పనికి మాలినోడు అని ప్రతి ఒక్కరూ అనుకోవాల్సిన అవసరం ఉంది. మీ అన్నదమ్ముడు కాబట్టి మీరు ఇంకా అనుకోవచ్చు, దాంట్లో నేను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే మీకు టచ్ లేని ఫీల్డు, మీకు దాని గురించి తెలియని ఫీల్డు. ఒక సినిమా అంటే దాంట్లో కనీసం ఛాన్స్ రావాలంటే చాలా కష్టపడాలి. ఆ ఛాన్స్ వచ్చిన తర్వాత ఎయిటింగ్ దాకా ఉండాలి మన క్యారెక్టర్ అంటే అది మన అదృష్టంతో కూడుకుని ఉంటుంది. అందుకని దాని లోతు ఎంత ఉందో చూసేదాకా నేను వదిలిపెట్టలేదన్నా. ఈ రోజుకి నాకు ఇంత తప్పు ఉంది, ఈ పెయిన్ ఉంది. నేను చాలా ప్రాక్టికల్గా ఉండేవాడిని. అయినా నేను తప్పు చేసినానంటే కారణాలు అయితే ఇవే. నా చిన్నతనంలో కొంత వయసు వచ్చే పెళ్ళి కాకుండా ముందు వరకు నేను ఎక్కడైనా అప్పు చేస్తే ఇమీడియట్గా ఆ రోజు పే చేసా, లేదా మరుసటి రోజు పే చేయాలా. లేదంటే మనకి ఏమైనా గండం వచ్చి ఈ రోజు చచ్చిపోతే ఇంకొక జీవితంలో మనం ఏమన్నా ఆ అప్పు రుణపడి ఉండి మళ్ళీ వాడికి కుక్క అయి పుడతాము, లేకపోతే గాడిద అయి పుడతాము, ఇట్లాంటి ఆలోచించేవాడిని. అట్లాంటి మెంటాలిటీ ఉండేవాడిని. ఇన్ని లక్షలు అప్పు అవడానికి కారణం నాకు కేవలం సినిమా పిచ్చే. ఇదంటే ఎవ్వరూ నమ్మరు, మీకు తెలుసు. కానీ ఈ సినిమాలో లోతు ఎంత ఉందో చూసినవాడిని. ఇప్పుడిప్పుడు నాకు ఒక అవకాశాలు కూడా వస్తున్నాయి. కానీ ఎలా బతకాలో అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, సినిమాలో డబ్బులు ఇప్పుడిప్పుడు స్టార్ట్ కాలేదు కాబట్టి, నాకు ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి, నేను లేక లేకుండా కనుక్కున్న కూతురు, ఒక్కగానొక్క కూతురు, ఆమె కూడా నాన్న ఇంటికి రావా, నాన్న ఇంటికి రావంటే కూడా ఇంటికి తీసుకుని ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకోలేని పరిస్థితి. సినిమాకైతే ఎవరైనా పిలిస్తే అక్కడికి ఎంత దూరమైనా వెళ్ళిపోతా, అక్కడ ఏదైనా కాఫీ టీలని ఎవరైనా అడిగితే తీస్తే హ్యాపీగా ఫ్రెండ్షిప్ చేసుకుంటా, వాళ్ళని ఇంకా ఆనందంగా మాట్లాడేటట్టు చేసుకుంటా. ఇన్ని ఆలోచిస్తే సినిమా పరంగా అయితే కాశీలో షూటింగ్ అయినా రామేశ్వరంలో షూటింగ్ అయినా పరిగెత్తాలనిపిస్తుంది, ఖర్చులు లేకుండా బాకీ చేసిన. కనీసం ఇంత ఆప్యాయతతో పిలుస్తాను కూతురు ఇంటికి రమ్మంటే కూడా ఆమెను చూడను, కనీసం 5 రోజులు 10 రోజులకు ఒకసారి కూడా వెళ్ళట్లేదు ఈ రోజుల్లో. అంటే సినిమా కూతురు కన్నా మించిన పిచ్చి ఉందని డామినేట్ చేస్తూ ఉంది నాలో. కాబట్టి మీకు తెలియపరుస్తున్నా, ఈ సినిమా ఇంత పిచ్చి నన్ను తీసుకొచ్చింది. ఇప్పుడు 2 సినిమాలు, పెద్ద సినిమాలు కంప్లీట్ అయ్యాయి తిరుపతిలో. ఇప్పుడు నేను తిరుపతిలో లేకుండా బయట బతకాలని నిర్ణయించుకోవడం కారణం ఏంటంటే, ఇక్కడ గ్యాస్ ఆటో కానీ డీజిల్ ఆటో కానీ నేను తోలేకపోతున్నాను. బ్యాటరీ ఆటో కొనాలి. బ్యాటరీ ఆటో ఎవరు బాడికి ఇచ్చేవాలేదు. దాన్ని కొనాలంటే డౌన్ పేమెంట్ 80,000 కట్టాలి. అది కూడా మిమ్మల్ని ఇవ్వమని కాదు, డబ్బులు సహాయం చేయమని అస్సలే కాదు. నేను బయట ఎక్కడైనా హైదరాబాద్ అయినా బెంగళూరు అయినా వెళ్ళాలంటే ఇవన్నీ నిర్ణయించుకొని వెళ్ళాలనుకొని ఒకసారిగా అక్కోళ్ళు ఇల్లు అట్లా తిరుక్కొని వచ్చి, మా అత్తగారు ఇల్లు తిరుక్కొని వచ్చేసి పాపకు చెప్పి మొన్న ఈ వీడియోలు కూడా మీకు పెట్టున్నాను. కూతురుతో ఒక్క మాట అని, అక్కలిద్దరితో ఒక్క మాట అని పెట్టాను. నేను మీతో కూడా ఒక వీడియో చేసుకోవాలని, ఒక ఫోటో దిగాలని అనుకున్నా. కానీ మీ దగ్గరకు వస్తే అన్నదమ్ముళ్ళు ఆప్యాయతగా పలకరించి నన్ను ఆశీర్వదిస్తే పర్వాలేదు, లేదంటే నా గురించి తక్కువగా అనుకుంటే నాకు కొంచెం బాధగా ఉంటుందనే ఉద్దేశంతో వెళ్ళిన తర్వాత చేద్దానని వచ్చేసాను. కానీ మీకు మళ్ళా బండిలో పడిపోయి దెబ్బలు తగిలాయని కూడా మొన్నే తెలిసింది. నేను వెళ్ళి బయలుదేరే ముందు, ఇంకా బస్ టికెట్ బుక్ చేసి బయలుదేరే ముందు తెలిసింది నాకు. చాలా బాధపడ్డాను. అన్నయ్య, మీరు నాకు కనిపించకపోవచ్చు, కానీ నేను ఎక్కడున్నా నా యూట్యూబ్ ద్వారా మీకు కనిపిస్తూనే ఉంటాను. కానీ ఈ వ్యవసాయం చేయడంలో ఒక కారణం ఉంది, మీకు తెలిసే తెలియదు. బెంగళూరు క్లైమేట్ నాకు పట్టదు. నాకు ఆస్మా ఉంది. 2 సార్లు ఆపరేషన్ ఒకటి, పైల్స్ ఆపరేషన్ ఒకటి, రెండు ముక్కుల్లో కండరాలు పెరిగి ఆపరేషన్ చేసి 10 రోజుల దాకా బ్లాక్ అయిపోయింది. నాకు అక్కడే ఉంటే నాకు సెట్ కాదని చెప్పి నాకు బెంగళూరు అంటే భయపెట్టేటోడిని. కానీ బెంగళూరులో డబ్బులు ఉన్నాయి, సంపాదన ఉంది, కానీ బెంగళూరులో ఆ క్లైమేట్ నాకు సెట్ కాదు. అందుకని నిజం చెప్పాలంటే నాకు ఏ ధ్యాస లేకుండా పల్లెటూరులోకి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ నా ఉద్దేశం వెనకాల జీవితం ఎంతంత అయిపోయింది, అన్నీ ఆడేశాను, అన్నీ పాడేశాను, అంతా అయిపోయింది. సినిమా పిచ్చి కూడా తీరిపోయింది. వెనకాల జీవితంలో మన తాతలాగా ఆ ముష్టిమాల గుంటకాడికి వెళ్ళి ఏదో నాకు తగ్గట్టు నేను పాకులాడుకుంటానని నేను వండి పెట్టుకొని నా మట్టి పాత్రలో తినాలా, మజ్జిగ లేదా పెరుగు పోసుకొని మట్టి పాత్ర తినాలన్న కోరిక మీద నేను వ్యవసాయాలైనా సాధించాలని నేను దేవుణ్ణి కోరుకుని తిరుపతిలో ఎప్పుడైనా ఒక ఇల్లు కట్టుకొని పాప పెద్దదైన తర్వాత ఇలా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకొని వ్యవసాయం చేశాను తప్ప మీకన్నా నేను గొప్పగా చేసేయాలని కానీ లేదా మీకన్నా ఎక్కువ సంపాదించాలని కోరికలతో కానీ నేను చేయలేదు అన్నయ్య. ఎందుకు చెప్తాను ఈ మాట అంటే, మా అన్నల కన్నా నేను ఎదగడం ఏంది, మా అన్నోళ్ళంటే నాకు ఇక్కడ నాకు కిరీటం, మీకన్నా నేను ఎదగడం ఏంది. కానీ సినిమాలో ఎందుకు సాధించాలనుకున్నాను అంటే, ఏదో ఒక రోజు నేను డయాస్ మీద వెళ్ళి మాట్లాడిన రోజు తెలుస్తుంది నేను సినిమా ఆర్టిస్ట్ అవ్వాలని ఎందుకు అనుకున్నాను, లేదా ఒకవేళ ముందు డైరెక్టర్ అవ్వాలని ఎందుకు అనుకున్నాను, అది మీకే తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఈ జుట్టు ఇలా పెంచుకొని ఇలా ఈ క్లిప్ ఇట్ట పెట్టుకొని, ఈ గడ్డ ఇంత పొడుగు పెట్టుకొని ఉంటే నాకు ఆటో స్టాండ్‌లో నుంచి, బయట వాళ్ళ నుంచి విలేజ్‌కి వస్తే చావు అయినా, దినాలైనా అక్కడ ఒక అవమానంగా ఉంది అడుగుతుండే వాళ్ళు. ఎంత బాధ అంటే అంత బాధ ఉందన్నయ్య. కానీ సిటీస్‌లో అవన్నీ అడగరు. ఈ రోజుల్లో ఇవన్నీ ఉండే వాళ్ళకే వేషాలు ఇస్తారు. నీట్‌గా షేవింగ్ చేసుకొని అందంగా కనిపించే వాళ్ళకి ఇవ్వరు. కానీ మీకు ఎందుకు చెప్తానంటే మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నా. ఎంత మనం భాగస్వాములుగా విడిపోయినా, పూర్తిగా బతుకులో విడిపోయినా కలిసి పుట్టిన వాళ్ళం. ఇంకో జన్మలో అయితే కలిసి అయితే పుట్టలేం. ఎందుకు పుట్టలేమంటే ఒకరు ఇద్దరు అంతే. ఆ ఇద్దరు కొడుకులుగా పుట్టి నువ్వు నేను పుట్టచ్చు, లేదు అన్న ఇంకొకరు పుట్టచ్చు, లేదు మనం ఒకరు ఎక్కడెక్కడో పుట్టచ్చు. కానీ ఇద్దరు అప్పచెల్లెలు, నలుగురు అన్నదమ్ములు ఉన్నాం. ఆరు మంది మాత్రం ఇంకా పుట్టే అవకాశం లేదు. ఇదే లాస్ట్ జీవితం అన్నయ్య. కాబట్టి నేను ఏది కూడా పెద్దగా ఇగోగా నేను ఏది తీసుకోలేదు. నాకు మీ మీద ఎవరి మీద కోపతాపాలు కూడా లేవు. సింపుల్‌గా చెప్పాలంటే మన జ్యోతి వాళ్ళకి మీకు ఎన్నో సంవత్సరాలుగా మీకు పడకుండా కూడా మాట్లాడలేదు. కానీ మిమ్మల్ని ఇద్దరిని కలిపింది కూడా నేనే కదన్నయ్య. మన కూతురు జ్యోతి "యో బాబాయ్" అంటే నా కడుపున పుట్టేట్టు అనిపిస్తుంది. ఇలా ఆ బిడ్డకన్నా నేనేం తీసికపోయినా అంత నాకు ఒక సంవత్సరం అటు ఇటు తేడా ఉండే బిడ్డే అన్న యో అని మాట్లాడుతుంది. నా ప్రాణం పొంగిపోతుంది. కానీ ఈరోజు అందరికీ దూరంగా బతకాలని నేను ఎందుకు అనుకుంటున్నానంటే, బ్రతకలేక కాదు, నేను మా అన్నదమ్ముల దగ్గరనే ఉండి, బంధువుల దగ్గరే ఉండి, మన ఊర్లోనే బతకాలని కోరికతోనే నేను కరోనా వచ్చిన తర్వాత ఆశతో వచ్చాను. కానీ పరిస్థితులు చాలా దూరం తీసుకెళ్ళాయి. మళ్ళా నన్ను సిటీకి వెళ్ళిపోయే పరిస్థితులు చేశాయి. కానీ అన్నయ్య, నాకు ఇంకొక విషయం తెలుసా? ఇది చెప్తే నవ్వుతారేమో. అదృష్టం ఆటోలో వెళ్తూ ఉంటుందంట. నాకు దురదృష్టం ఆడి కార్లో ముందే వెళ్తుందన్నయ్య. నేనేమన్నా చేయగలనా? ఇది సినిమా డైలాగ్ కాదు. నాకు ఒకడు చెప్పాడు, భలే తమాషాగా అనిపించింది. అదృష్టం ఆటోలో వెళ్తా ఉంటే నాకు దాన్ని పట్టుకోవాలని నేను ఏదో పోతా ఉంటే, దురదృష్టం దానికన్నా ముందు ఆడి కార్లో వెళ్తా ఉందంట. ఇంకా నేనేం చేయను? నాకు ఎప్పుడు ఆడి కారు పంచర్ అవుతుందో, ఈ ఆటో ఎప్పుడు రీచ్ అవుతుందో, అప్పుడు దాకా నేను పోరాడుతూనే ఉంటా. నాకు కూడా ఓటమి అంటే నేను ఎరగనన్నయ్య. నేను ఎందుకు మీకు ఇవన్నీ చెప్తున్నాను మళ్ళా అంటే, ఇంత అవమానపాలైన నేను, ఇంత తక్కువగా కనిపించే నేను, నాలో కూడా ఏదో ఒక గొప్పతనం ఉంటుందన్నయ్య. ఆ గొప్పతనమే మీరు వెనకాల చూస్తారు. కానీ అందరూ నన్ను అవమానిస్తూనే ఉన్నారు. నేను మిమ్మల్ని ఎందుకు నేను పొగుడుతున్నానంటే, మీరు లేకపోతే నేను ఏది కూడా నేను సాధించలేను. థియేటర్ మీద కనిపించినా, కటౌట్ పడినా అది మీ వల్లనే. అన్నయ్య, మీరు ఏ ఉద్దేశంతో వరదయ్య చెట్టు టెంకాయ కొట్టారో తెలీదు, షార్ట్ ఫిల్మ్. నేను భయంతో విశ్వనాథ్ అన్నని, మా అన్న రావాలా, మాజీ సర్పంచ్ మా అన్న, ప్రస్తుతం సర్పంచ్ శేఖర్ బావ, వాళ్ళిద్దరూ, ఇద్దరు సర్పంచులు, మాజీ సర్పంచ్, ప్రజెంట్ సర్పంచ్ టెంకాయ కొడితే బాగుంటుంది అని మిమ్మల్ని రమ్మని స్టార్ట్ చేసాం కెమెరా. ఆ నుంచి ప్రతి ఒక్కటి జరిగింది. చూడండి అన్నయ్య, వరదయ్య చెట్టు, సూర్యప్రభ, నటుడు, కొడుకిచ్చిన బహుమతి, తర్వాత ఫిబ్రవరి 14th కడవరకు షార్ట్ ఫిల్మ్స్ యూట్యూబ్స్లో ఉన్నాయి. కానీ మన ఛానల్లో పెట్టుకునేది కొడుకిచ్చిన బహుమతి, నటుడు, సూర్యప్రభ. తర్వాత సినిమాలు మనసిస్తావా, కొత్తగా రెక్కలొచ్చిన అనే సినిమాలో చేశాను, అది ఆగిపోయింది. తర్వాత రాజన్న మగ రిలీజ్ అయింది, బ్రహ్మాండమైన క్యారెక్టరు. తర్వాత అయ్యప్ప మూవీలో ఒకటి చేస్తే అది ఆగిపోయింది, పాపం కరోనా వచ్చి ప్రొడ్యూసరే చనిపోయాడానికి షుగర్ వచ్చి కాల్ చేసి. తర్వాత వేట మొదలైంది, బ్రహ్మాండమైన పిక్చర్, మంచి కథ, దాంట్లో తండ్రి క్యారెక్టర్ హీరోయిన్కి. ఇంకా నేను ఇంకో సినిమా NDKT అని చెప్తా, వాళ్ళు ఎక్కడా కూడా సినిమా పేరు కూడా ప్రస్తావించకూడదు అనే అంత గోప్యంగా పెట్టుకుంటున్నారు. కాబట్టి ఆ డైరెక్టర్ చాలా గొప్పగా తీశాడు, సూపర్ స్టోరీ. దాన్ని చలికాలు కాస్త నా క్యారెక్టరు, నాకు మంత్రగాడి క్యారెక్టర్ దాంట్లో ఇచ్చారు. కాళ్ళు రాడ్ ఉంది. ఒక్కొక్క రాత్రి 8 గంటలు నేను ఇలా కూర్చున్నా, చక్క మక్కలు వేసుకుని కూర్చుంటే 8 రాత్రులు దోమలు కుట్టేది కూడా తెలియకుండా అంత కష్టపడి దాన్ని తీసాం. ఒక అడవిలో 100 మీటర్ల దూరం పైకి కిందికి, రాయల చెరువు దగ్గర ఒక అడవి ఉంది, ఆ అడవిలో పైకి కిందికి 100 మీటర్ల దూరం నడిపించాడు, పైకి ఎగబడి దిగబడి. వేరే వాళ్ళైతే చేయలేరు అన్నయ్య. నేను ఎటువంటి ఆర్టిస్ట్ను వాళ్ళకే తెలుస్తుంది. నేను మనస్ఫూర్తి చెప్తున్నాను, నేను ఎక్కడైనా పోతే ఒకవేళ నేను సంపాదించలేని పరిస్థితి నేను రాకపోతే మీ చెవులారా మీ కళ్ళారా మీరే చూస్తారు నేను ఎటువంటి ఆర్టిస్ట్ని. వాళ్ళే ప్రెస్ మీట్లోనో లేకపోతే ప్రమోషన్లోనో నన్ను పిలవకుండా నేను కాంటాక్ట్లో లేకుండా కానీ పోతే వాళ్ళే చెప్తారు. కానీ ఈరోజు నేను పడే బాధ ఏంటంటే మనుషుల్లో తక్కువ చూపు నేను పడలేకపోతున్నాను. లేక లేకుండా పుట్టిన బిడ్డ 23 సంవత్సరాలు, పెళ్ళి 23 సంవత్సరాల తర్వాత పుట్టిన కూతురు ఇప్పుడు 6 సంవత్సరాలు. నా భార్య అంటే మేము మరదలకి మోకాళ్ళు ఆపరేషన్ చేయాలన్నారు, 2 కాళ్ళు. ఇప్పుడు ఆపరేషన్ చేస్తే పాపను చూసుకునే పరిస్థితి లేదు కాబట్టి అప్పులు తీర్పి సంపాదించిన తీసుకుందాం, ఏం పర్లేదు ఎట్టొకటి చేయని చెప్పి పాపని ఒకసారి పాపతో మాట్లాడి ఎక్కడ పోతాం కూడా చెప్పకుండా బయలుదేరి వచ్చాను. మీ దగ్గర రాకుండా రావడానికి కారణం మీకు చెప్తున్నా. కానీ ఈ విషయంగా నేను ఇంతసేపు మీకు వీడియో చేసింది ఎందుకు అంటే, లైసెన్స్ ఒకటి రెన్యువల్ చేయలేదు, ఏదైతే కావాలో అదే చేయలేదు. ఈ 2020లో ఎక్స్పైర్ అయిపోయింది, ఇంతవరకు చేయలే. 5వ సంవత్సరం జరుగుతూ ఉంది. అదొక 10,000 ఖర్చు అవుతుంది. దాన్ని కష్టపడి నేను తీసుకొని వెళ్ళాలనుకున్నా. అది ఇంటికి వస్తే నాకు ఇన్ఫామ్ చేయండి, లేదా మీ మర్దాలకు ఫోన్ చేయండి, నేను ఏదో ఒక ఫోన్లో టచ్లో ఉంటాను. అప్పుల వాళ్ళకి అందరికి కూడా కొంత సర్ది చెప్పి నేను సంపాదించి నేను కడతాను. నాకు అప్పించిన వాళ్ళు నిజంగా పైనుంచి భగవంతుడు వాళ్ళ రూపంలో వచ్చి ఇచ్చినారు తప్ప వాళ్ళు మనుషులైతే కాదు. ఒకవేళ మనుషులైతే నేను వేళకి ఎప్పుడో చచ్చిపోయాల్సింది. నిజంగా వాళ్ళకి నేను నమస్కరించి చెప్పాలి. కానీ అన్నయ్య, మీరు చేసిన సహాయం కూడా నాకు గొప్పదే. ఎంత రక్త సంబంధం పెద్దన్న కానీ 5,000 10,000 ఎంత ఎగబెట్టారో నాకు తెలుసు. హాస్పిటల్లో నుంచి నేను క్యూలో ఉన్నానన్నా నాకు ఇన్నున్నాయి అని అంటే అరే అకౌంట్ నెంబర్ ఇదేనారా అని చెప్పి 10,000 వేశారు. ఆ హాస్పిటల్లో నేను ఫ్రీగా చూసుకొని అది మళ్ళీ వేరే చిట్టుకి నేను అప్పే కట్టాను తప్ప హాస్పిటల్ కూడా చూసుకోవాలి. కానీ మీరు ఆ 10,000 నాకు ఆ రోజు ఈకుని ఉంటే నాకు చాలా బాధపడి ఉండేవాడిని. అంత కాపాడింది ఆ 10,000. తర్వాత హాస్పిటల్లో బాగా హాస్పిటల్ చూసుకున్న ఆరోగ్యం కొంత కుదుట పడేటట్టు. ఇప్పుడు నాకు థైరాయిడ్ ప్రాబ్లం వల్ల ఎముకలు వీక్ అవుతూ కొన్ని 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 ఇష్యూస్ ఉన్నాయి. అవేమి దానికి బాధపడట్లే. కానీ ఇంత తక్కువ చూపు చూస్తారా డబ్బు లేకపోతే జనాలు అనే బాధ నాకు తన్నుకొనిచ్చి నేను ఏడవడం జరిగింది. కానీ ఫైనల్ అయితే ఇంకో మాట చెప్తలుచుకుంటున్నాను అన్నయ్య, మీ తమ్ముడు మొండోడు, ఏదనుకుంటే చేస్తాడు, కానీ పోరాడుతూనే చేస్తాడు తప్ప ఓటమైతే మాత్రం నాకు లేదు. కాబట్టి ఇంకొక విషయం, నాకు ఏమైనా నేను ఇప్పుడు వెళ్తే ముందు వేరు ఇప్పుడు వేరు. నేను చాలా ఇంకా నేను ఎవరితో కూడా ఎవరికి మాట్లాడను. మాట్లాడేది ఏదైనా ఉంటే వీడియోలోనే మాట్లాడతాను, దాంట్లో 2 రూపాయలు వస్తాయి. ఫోన్లో మాట్లాడితే కెమెరా ఆన్ చేసి యూట్యూబ్లో పెడితే నాకు ఇంకా ఓ పైసా దాంట్లో వస్తుంది తప్ప ఉత్త మాటలు ఎవరితో మాట్లాడితే వేస్ట్. ఎవరికి నేను రూపాయి ఖర్చు పెట్టను, ఎవరితో ఎక్కువసేపు మాట్లాడను. నేను వెళితే ఏం చేస్తానో అదే చేస్తా. నాకు సినిమాలో 2 లక్షలు డబ్బులు ఇచ్చే హెల్ప్ చేశాడని ఆయన కలిశాను. ఆయన రండి సార్ మళ్ళీ మీరు ఒక ఆటో బ్యాటరీ ఆటో తీసుకోండి, ఈ క్లచ్ లేకపోతే మీ కాళ్ళు అద్దొకపోతే మీ బ్యాటరీల ఆటోలు ఉన్నాయి కదా ఒకటి తీసుకోండి, నేను కావాలంటే కూడా సపోర్ట్ చేస్తాను, తక్కువ రేటు ఇంకా 5-10 వేలు తగ్గిస్తాను డౌన్ పేమెంట్ కట్టి, మీరు తీసుకొని తోలుతూ నీకు క్యారెక్టర్ వచ్చిన రోజు రోజుకు 3,000 ఇస్తాను, ఆటో పక్కన పెడితే 3,000 రూపాయలు మీ జోబులో పెట్టుకునేటట్టుగా నేను చేస్తాను. మీరు తిరుపతిలో ఉంటే ఏమొస్తుంది సార్, మీరు ఇక్కడ రండి, ఒకవేళ తిరుపతిలో సినిమాలు చేస్తే మీరు వెళ్దులే కానీ మీరు అన్నీ ఇక్కడికి వచ్చిన అన్నీ సెట్ అవుతాయని చెప్పి నన్ను లైసెన్స్ తీసుకురమ్మని పంపించాడు. నేను <clears throat> మీకు చెప్పే మాట అంటే మీరంటే నాకు చాలా గౌరవం అన్నయ్య. మీతో నేను ఎప్పుడు కూడా ఏదన్నా ముగ్గురు అన్నయ్యలు కూడా చెప్తున్నాను, వదినలు చెప్తున్నాను, నేనేమైనా మీతో తప్పుగా ప్రవర్తించున్నా తప్పుగా మాట్లాడున్నా నా ఆవేశం ఎలా వచ్చి ఉంటుందంటే నన్ను అర్థం చేసుకోలేదంటే అని నాకు వచ్చుండొచ్చు. కానీ అర్థం చేసుకోవడంలో మీకు ఒక అర్థం ఉంది. ఎందుకంటే నాకు సినిమా పిచ్చి, మన వాళ్ళకి ఎవరికి లేదు కాబట్టి కోపం అనేది ఉంటుంది. అది బయట వచ్చిన రోజు మీకు ఆ గౌరవం మీకు ఉంటుంది. కాబట్టి నన్ను మన్నించండి. నేను యా విషయంలో మిమ్మల్ని నేను తప్పు పట్టలేదు. నాకు నేనుగా ఇంటి జాగా అన్నీ కూడా మీ చేతిలో పెట్టాలనుకొని ఇంటి జాగా మీకు అమ్మడం కూడా నాకు ఇంటి జాగా మీద లేదు, ఇంటి మీద ఊర్లో నాకు లేదు. ఒకవేళ ఉంటే ఎక్కడన్నా కై 5 గుంటల కై తీసుకుని అక్కడే లోపల ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండాలనిపిస్తుంది. నా జీవిత చివరిలో నా ఉద్దేశం చెప్తున్నాను, మనకు నేను డబ్బులు సంపాదిస్తే నేను ఒక ఆశ్రమం పెట్టుకొని నలుగురితో ఉండాలి. నేను డబ్బులు సంపాదించుకున్న నా పరిస్థితి ఇలాగే ఉంటే నలుగురు ఎక్కడున్నారో వాళ్ళ దగ్గర పోయి నేను ఆశ్రమంలో గడపాల. నా కూతురు ఉన్నా, కూతురికి పెళ్ళయ్యేదాకా నేను బతుకున్నా, అల్లుడు వచ్చినా నేను వాళ్ళతో మాత్రం ఉండదు. ఏనాయనా అంటే, ఎందుకంటే నా ఉద్దేశం ఎప్పుడో తీసుకున్నా, నేను చాలా కాలం ముందు తీసుకున్నాను నిర్ణయం, నేను నలుగురు ముసలితోనే గడపాలి.
వాళ్ళతోనే ఆనందించాలి. అక్కడే చనిపోవాలని నిర్ణయించుకున్నా. ఇప్పుడు నేను నా బతుకు స్టార్ట్ అయిన కానించి ఇప్పటిదాకా మీకు చెప్పాను. డబ్బులు కావాలనో బాధలో ఉన్నానో నాకేమైనా హెల్ప్ చేస్తారని మాత్రం కాదు. నాకు నేను ఫోన్ చేస్తే కూడా డబ్బులు నాకు 5, 10,000, 20,000, 30,000 వేసే ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారన్నయ్య. నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కడ ఎవరి దగ్గర అప్పు చేయదలుచుకోలేదు. అప్పు చేయకుండా రూపాయి సంపాదించి కట్టాలని నిర్ణయించుకొని వీడియో చేస్తున్నాను. ఇంతవరకు నాకు సినిమా పిచ్చి దానివల్ల 1000 రూపాయల కాగితాలు, 500 రూపాయల కాగితాలు ముందు రోజుల్లో పాత నోట్లు ఉన్నా కూడా అటు పెరికి పెరికి ఖర్చు పెట్టేటోడిని. ఇంకా అటువంటి తప్పు నేను చేయను. ప్రతి ఒక్కరు కూడా అప్పులున్న వాళ్ళకి సపరేట్ వీడియో చేసి వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చెప్పి కొంత మళ్ళా గడువు తీసుకొని నేను బెంగళూరుకి వెళ్ళి రాత్రి పోగులు కష్టపడాలనుకుంటున్నా. ఆటో మీదనే నిద్రపోవాలి, ఒక బెడ్షీట్ తీసుకొని ఆటో మీదనే నిద్రపోవాలనుకుంటున్నాను. ఇన్ కేస్ ఒకవేళ ఏమన్నా ప్రమాదవశాత్తు నాకేమన్నా జరిగితే నా బిడ్డనైతే జాగ్రత్తగా చూడండి. ఎందుకు ఏడుస్తానంటే తలుచుకుంటే కొంచెం బాధేస్తుంది. అందుకని కాస్త నీ తమ్ముడిని, నిన్ను అభిమానించే, నువ్వు అభిమానించి నువ్వు ప్రేమించే తమ్ముడు, నిన్ను గౌరవించే తమ్ముడు, నిన్ను ఒక మాట అంటే ఎవడెంత పెద్దోడైనా నిన్ను సహించలేను అట్లాంటి తమ్ముడు. మీరు అనుకున్నంత చీపైతే కాదు, మిమ్మల్ని చాలా గౌరవించాను. కానీ సినిమాల వల్ల ఇంకో మాట అన్నయ్య, పెద్ద కొడుకు వేణు దగ్గర కూడా 20,000 తీసుకున్నా అడిగి, కూతురు గీతా దగ్గర కూడా 12,000 రూపాయలు ఇచ్చింది నాకు కావాలి నాన్న అంటే, అది కూడా సినిమా కోసమే ఖర్చు పెట్టాను. అన్నయ్య ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఈ టైం అంతా ఎలా వేస్ట్ అవుతుందంటే అవకాశం కోసం ఎక్కడెక్కడో తిరుగుతాం, ఎన్నో రోజులు పోతాయి, కష్టపడింది పోతుంది, మళ్ళీ ఖర్చులు అప్పు చేయాల్సి వస్తుంది, చేతులు లేకపోతే ఫోన్ చేసి ఎవరినో ఒకరిని అడగాలనిపిస్తుంది, టైం వృధా అవుతుంది. అక్కడ మాత్రం డబ్బులేం మనకు రావు. అవకాశం రావడానికి అవకాశం ఇచ్చేవాడే లేదు, డబ్బులు ఎవడిస్తాడు. సో సినిమాలో అవకాశం దక్కించుకోవడానికి ఒక రికమెండేషన్ అన్న ఉండాలా, లేదా చేతులు డబ్బులు విపరీతమైన డబ్బులన్నా ఉండాలా, లేదంటే ఖర్చులు పెట్టుకొని అప్పులు చేసైనా తిరగాల. సో నేను ఏ రికమెండేషన్ లేకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, కష్టపడింది కాకుండా అప్పులు చేసుకుంటూ కూడా తిరిగాను. దాంట్లో ఇన్సూరెన్స్ ఒకటి వచ్చి పడింది, దాంట్లో కొన్ని లక్షలు పడినాయి, అది వేరే సంగతి, దానివల్ల వడ్డీ కుప్పలైనాయి. ఇప్పుడు నాకు ఆ పిచ్చంటూ తీర్పింది. వస్తే సంపాదన కోసం సినిమా చేస్తా, నాకు ఎవరైనా డబ్బులు ఇస్తామంటే సినిమా చేస్తా. ఈరోజు ఒక షూట్ ఉందంటే నాకు 2,000 3,000 ఇవ్వండి అయినా నేను వస్తానంట. ఇది మీకు ఇచ్చే క్లారిటీ. ఎందుకు ఇస్తున్నానంటే మీరు నా అన్నదమ్ములు, నా వదినలు, మా వదినలు చిన్నప్పుడు నాకు ఒక మటన్ ముక్కలు ఇవ్వాలంటే కూడా అట్ట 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 ముక్కలు తినడం వరదయ్యా అని ఏరేరు పెట్టేవాళ్ళు మా వదినలు. నా మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు ఎవ్వరు చెడ్డలేదు. నేనే కావాలని మిమ్మల్ని మాట్లాడి నేను అది ఇది నేను దూరంగా ఉంటే వీళ్ళు నా పేరు ఎత్తరని చెప్పి దగ్గరగా ఉండ కోపగించుకోటంటే కొన్ని మాటలు అప్పుడు మాట్లాడాను. ఎందుకు మాట్లాడితే నాకు సినిమా పిచ్చే. ఇంకొక మాట చెప్తున్నాను అన్నయ్య, మీరు 10 లక్షల రూపాయలు తమ్ముడికి ఇచ్చేద్దామని అన్నప్పుడు నేను తీసుకుంటే ఈ సినిమాకి వెళ్ళలేమని చెప్పి ఉద్దేశంతో నేను తీసుకోలేదు, నేను అడగలేదు. మీరు ఎంత దూరంగా వెళ్ళిపోతే అంత మంచిది అనుకున్నా. నేను అప్పు చేయనా పర్లేదు, నా ఇష్టంగా నేను ఆడుతా ఉంటే కూడా అడగలేడు. డబ్బు కానీ ఇస్తే ఎరా గాడిద ఇటు బతుకుతా ఉంటే 10 లక్షలు ఇచ్చి హెల్ప్ చేస్తే కూడా మళ్ళా సినిమా పిచ్చి పోలేని తిడతారనే ఉద్దేశంతో మీ హెల్ప్ నేను తీసుకోకూడదని అంత పెద్ద స్థాయిలో తీసుకోవాలి. పెద్ద స్థాయిలో తీసుకోవడం వేరు, 1000, 2000, 5000, 10,000, 1,00,000 రూపాయల వరకు తీసుకోవడం వేరు. మీరు మొత్తం అర్ధ అప్పు నా అప్పు కట్టారనుకో, మీరు ఏం చెప్తే తినాల్సిందే నా బాధ్యత అది. ఎవరైనా సరే, నేనైనా కాదు ఇంకొకరు కాదు, ఒక పెద్ద స్థాయిలో సపోర్ట్ చేసి బాధలు క్లియర్ చేస్తే వాళ్ళు ఎటు చెప్తే అటు వినాలా. సో నేను మీ మాట వింటాను, తీసుకోకపోయినా ఇంకా అది ఎలా వింటాను అంటే, ఇంటికి వస్తే మీరు ఏం చెప్పినా చేస్తా, కావాలంటే మీ కైలో కష్టపడమంటే కష్టపడతా, కసువు తీయమంటే తీస్తాను, నాకు ఆ పిచ్చి ఉంది కాబట్టి. క్వాలిటీ మాత్రం అన్నయ్య, మిమ్మల్ని చూసి నేను ప్రతి ఒక్క పని గిన్నె చెక్కడం కానీ, అడిచి పెట్టడం కానీ, కలుపు దోవడం కానీ, అమ్మని చూసి వరి నాటకం ఇవన్నీ కూడా నేర్చుకున్నా. సో మీరు నాకు గురువు, నిజంగా మీరు నా గురువు వ్యవసాయంలో, నిజంగా మీరు నా గురువు చదువులో కూడా. ఒక సినిమా పరంగా మాత్రమే విశ్వనాథ్ అన్న గురువు, మన ఊరు విశ్వనాథ్ అన్న. ఆయన గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇంతటితో నేను ముగించుకుంటూ, ఈ వీడియో చూసి మీరు ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళకి అందరికీ షేర్ చేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడాలని విన్నవించుకుంటూ షేర్ చేయాలని, చూసే ప్రతి ఒక్కరు కూడా నేను ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డాను, నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలని, కాస్త సపోర్ట్ చేయాలని దయచేసి విన్నవించుకుంటున్నాను. Please help me.